మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హలో ఎవ్రీవన్, ప్రస్తుతం మనతో పాటు mutual funds, AIF, PMS, GIFT City distributor Bonigala Solomon గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి సిల్వర్ అండ్ గోల్డ్ రేట్స్ గురించి, అసలు ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రజెంట్ యూత్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని ఎలా ప్లాన్ చేసుకోవాలో ఒకసారి సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రజెంట్ సోషల్ మీడియా అంతా కూడా ఈ గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ గురించి మాట్లాడుతున్నాయి. అరే గతంలోనే ఇన్వెస్ట్ చేస్తుంటే బాగుండేది కదా, ఇప్పుడు నేను మంచి లాభాలు చూసేవాడిని కదా అని చెప్పి చర్చలు అయితే జరుగుతున్నాయి. సో ప్రజెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో, లేదంటే మంచి జాబ్ చేసేవాళ్ళు, ఈ గోల్డ్ అండ్ సిల్వర్ మీద ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది అంటారు సార్? కొంతమంది ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తారు, కొంతమంది ఫిజికల్గా ఉంటారు. ఏ విధంగా మనం గోల్డ్ అండ్ సిల్వర్ ఇన్వెస్ట్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది అంటారు సార్?
చూడండి, జనరల్గా ప్రజలు థాట్ ఏమిటంటే ఏదైతే పరిగెడుతుందో దాని వెనక పరిగెత్తాలని చూస్తారు. ఆగి ఉన్న బస్సులు ఎక్కే బదులు రన్నింగ్లో ఉన్న బస్సు ఎక్కడానికి ట్రై చేస్తారు. అంటే అర్థం ఏమిటంటే ఏది ఎక్కువ రిటర్న్స్ ఇస్తుందో దాని వెనక. ఇప్పుడు కరెక్ట్గా 1.5 ఇయర్ బ్యాక్ మాకు ఫండ్ మేనేజర్స్ కూడా ఏం చెప్పారంటే సిల్వర్ ఇండస్ట్రియల్ డిమాండ్ ఉంటుంది, సిల్వర్లో కొంత అలొకేషన్ ఇవ్వండి అన్నారు. గోల్డ్ గురించి పెద్దగా ఏం చెప్పలేదు, సిల్వర్లో ఇవ్వమని చెప్పారు. అయితే ఇంత ర్యాలీ వస్తుంది సిల్వర్లో, 1 ఇయర్లో 200%, గోల్డ్లో ఇంత ర్యాలీ వస్తుంది 70% అలా అని ఎవరు ఊహించలేదు. కారణాలు ఏమిటంటే ప్రధాన కారణాలు అంతర్జాతీయంగా అనిశ్చితి వల్ల, ట్రంప్ గారు టారిఫ్లు వేయటం వల్ల, మన దేశంపై కానీ ప్రపంచ దేశాలపై టారిఫ్లు వేయటం వల్ల అనిశ్చితి. టారిఫ్లు వేయటం వల్ల ఏమైంది, ఈక్విటీ మార్కెట్ అంటే స్టాక్ మార్కెట్ దెబ్బతింది మనదే, మన స్టాక్ మార్కెట్. ప్రపంచవ్యాప్తంగా అన్ని స్టాక్ మార్కెట్లు దెబ్బతిన్నాయంటే అన్నీ దెబ్బతినలేదు. ప్రపంచవ్యాప్తంగా చాలా స్టాక్ మార్కెట్స్ ముందుకెళ్ళాయి. మరి అవి ఎందుకు ముందుకెళ్ళాయంటే అక్కడ ఏఐ స్టాక్స్ బాగా ర్యాలీ చేసినాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జర్మనీ కానీ, జపాన్ కానీ, బ్రెజిల్ కానీ, ఈవెన్ చైనా కానీ, కొరియన్ మార్కెట్స్ కానీ.
ఓకే. సో మన దగ్గర ఇంకా ఏ ఏ ఫుల్ ఫ్లెజ్లో ఇంప్లిమెంట్ అవ్వడానికి టైం పడుతుంది అంటారు?
అవును అవును. అందుకనే అయితే మనం మన మీద టారిఫ్లు ఎక్కువ వేయటం వల్ల కరెక్షన్కి గురై gold and silver rally చేసింది. రెండవది అనిశ్చితి ఉండటం వల్ల. రెండవది ఏమిటంటే అందరూ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఈ టారిఫ్లు వేయటం వల్ల కానీ ట్రంప్ పోకడల వలన డాలర్కి ప్రత్యామ్నాయంగా గోల్డ్ రిజర్వ్స్, గోల్డ్ ఎప్పుడు సేఫెస్ట్ హెవెన్. ప్రపంచ బ్యాంక్స్ గోల్డ్ని అక్యుములేట్ చేసుకోవడం మొదలుపెట్టినాయి. ఎస్పెషల్లీ చైనా, మన దేశం, అట్లా ప్రపంచ దేశాలన్నీ కూడా గోల్డ్ని ఒక రిజర్వ్స్, ఫారిన్ రిజర్వ్స్. జనరల్గా ఏంటి ఎక్స్పోర్ట్స్ కోసం డాలర్స్ని సర్ప్లస్ పెట్టుకుంటారు, అలా గోల్డ్ని కూడా సర్ప్లస్ పెట్టుకోవడం మొదలుపెట్టారు. దీనివల్ల అంతర్జాతీయంగా గోల్డ్ మీద డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. సో గోల్డ్ రేట్స్ పెరిగాయి. మరి వేరే సిల్వర్ ఏమైంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ సోలార్ గ్రీన్ ఎనర్జీ కానీ వీటిల్లో ఇండస్ట్రియల్ డిమాండు సిల్వర్ ఉంది. సో సిల్వర్ ఎంత డిమాండ్ ఉందో దానికి తగ్గంత సప్లై లేకపోతే ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఎంత పెరుగుతుందని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. చేస్తే అందరూ ఈక్విటీస్ ఆపి గోల్డ్ అండ్ సిల్వర్లో పెట్టుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏమిటంటే సిల్వర్ మరి ఇప్పుడు 3 లక్షలు దాటిపోయింది, సుమారుగా 3,34,000 కేజీ. అలాగే గోల్డ్ 1,50,000 ఉంది. మరి ఇంకా పెరుగుతుందంటే సిల్వర్లో కరెక్షన్ రావటానికి అవకాశం మిక్కిలి ఉంది. ఎందుకుంది సిల్వర్లో కరెక్షన్ రావటానికంటే, ఒకవేళ ఇండస్ట్రియల్ డిమాండ్లో సిల్వర్ బదులు ఆల్టర్నేటివ్ ఇంకేమన్నా కనిపెడితే సిల్వర్లో కరెక్షన్ వచ్చే అవకాశం ఉంది. అందుకనే ప్రజలు, మన ఎపిసోడ్ ద్వారా చూసే ప్రజలు మొత్తం డబ్బులు, మీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్కి అలొకేట్ చేసుకోకుండా ఒక 10 నుంచి 15% అసెట్ అలొకేషన్ గోల్డ్ అండ్ సిల్వర్లో పెట్టుకోండి. రెస్ట్ ఆఫ్ the 85% కొంత మీరు ఈక్విటీస్, మీ యొక్క రిస్క్ సామర్థ్యాన్ని బట్టి కొంత డెట్, కొంత రియల్ ఎస్టేటు, ఒక 10 to 15% gold and silver asset, అలా అసెట్ అలొకేషన్ అంటే ఏ ఏ ఏ యొక్క అసెట్స్కి ఎంత అలొకేట్ చేయాలన్నది అసెట్ అలొకేషన్. సో ఇవి మీరు పెళ్ళిళ్ళ కోసం ఎంజాయ్ చేయాలి, ఫిజికల్గా ఎంజాయ్ చేయాలంటే చక్కగా భౌతిక రూపంలో తీసుకోవచ్చు. లేదు మీరు ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మన దగ్గర ఉంది గోల్డ్ అండ్ సిల్వర్ ఈటీఎఫ్లు ఉన్నాయి. అది స్టాగర్డ్ వేలో పెట్టుకోవచ్చు, ఒకటేసారి కాకుండా స్టాగర్డ్ వేలో. గోల్డ్ అండ్ సిల్వర్ ఈటీఎఫ్లకి మీకు బ్యాకప్ పెడతారు ఫండ్ హౌసెస్. మన యూకేలో, లండన్లో గోల్డ్ అండ్ సిల్వర్ బ్యాకప్ పెడతారు. అలా కాకుండా డిజిటల్ గోల్డ్ ఆర్బీఐ హెచ్చరిస్తుందంటే డిజిటల్ గోల్డ్ స్కీమ్స్ చాలా వస్తున్నాయి బయట.
పేటిఎంలో కూడా ఉంది.
డిజిటల్ గోల్డ్ స్కీమ్స్ ప్రమాదకరం,
ఓకే, రిస్క్ ఏంటి సార్ దానిలో?
బ్యాకప్ ఉండదు. డిజిటల్ గోల్డ్ స్కీమ్స్కి రెగ్యులేట్ చేయలేదు ఆర్బీఐ. ఈటీఎఫ్లు అనుకోండి, దానికి బ్యాకప్ ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ సిల్వర్లో కూడా ఫిజికల్ సిల్వర్కి ఈటీఎఫ్ సిల్వర్కి డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ వల్ల ఒక్కొక్కసారి కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు ఇండస్ట్రియల్ డిమాండ్ తగ్గిందంటే కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మన ఎపిసోడ్ చూసే ప్రజలు ఇంకెంత దూరం వెళ్తుందో ఏమిటో అని ఎలాగో మనం మిస్ అయ్యాం ర్యాలీ 1 year 1.5 year నుంచి. ఈ ర్యాలీ మిస్ అయ్యాం కదా, ఇప్పుడన్నా పట్టుకుందామని మొత్తం డబ్బులను తీసుకెళ్ళి మొత్తం మీ దగ్గర ఉన్న డబ్బులంతా గోల్డ్ అండ్ సిల్వర్లో కుమ్మరించొద్దు, నా వ్యక్తిగత అభిప్రాయం. కొంత పోర్షన్ 10 to 15% asset allocate చేసుకోండి. రెస్ట్ ఆఫ్ the equities ఇప్పుడు చీప్గా దొరుకుతున్నాయి. వాల్యుయేషన్స్ వల్ల కావచ్చు, అంతర్జాతీయ మార్కెట్స్ వల్ల కావచ్చు, మన యొక్క Q3 results కూడా కొంచెం తక్కువలో దొరుకుతున్నాయి. ఒకవేళ మీరు దీర్ఘకాలం ఉంటారు అనుకుంటే ఈక్విటీస్ మేజర్ పోర్షన్ మీరు పరిశీలించవచ్చు.
కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈక్విటీస్లో అయినా రిస్క్ ఉంటుంది, గోల్డ్ అండ్ సిల్వర్లో అయినా రిస్క్ ఉంటుంది. Subject to market risk. ప్రజలు అర్థం చేసుకొని జాగ్రత్తగా స్టాగర్డ్ వేలో ఇన్వెస్ట్ చేసుకోమని నేను మీ ద్వారా చెప్తున్నా ప్రజలకి.
సార్, బంగారం ఎప్పుడు చూసినా కూడా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఎవరన్నా పలానా కావాలని చెప్పి రేట్లను పెంచేస్తున్నారా? దీని వెనక ఎవరున్నారు? పలానా కంట్రీ లేదంటే పలానా సంస్థ, సో దీని వెనక ఏదన్నా ఉందా? ఎప్పుడు భారీగా తగ్గడం అయితే మనం చూడలేదు, ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. కావాలని పెంచుతున్నారంటారా?
బంగారం తగ్గిన హిస్టరీ చూస్తే తగ్గిన సంవత్సరాలు కూడా ఉన్నాయి. అలాగే అసలు పెరగకుండా కొన్ని సంవత్సరాలు అలాగే ఉన్న సంవత్సరాలు కూడా ఉన్నాయి. బంగారం పెరగటం తగ్గటం అనేది మన ఇండివిజువల్ మన ప్రజలు కొనే దాన్ని బట్టి కాకుండా సెంట్రల్ బ్యాంక్స్, ఇప్పుడు మన Reserve Bank of India, China bank, వీటిని సెంట్రల్ బ్యాంక్స్ అంటారు. వీళ్ళు కొనటం వలన అంత సప్లై లేదు, డిమాండ్ ఉంది. అంటే వీళ్ళు ఎక్కువ కొంటున్నారు కానీ సప్లై లేదు. దాన్ని బట్టి అంతర్జాతీయ మార్కెట్లో, బులియన్ మార్కెట్లో కొనేవాళ్ళు ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉన్నప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. వీళ్ళు ఈ బ్యాంక్స్ మళ్ళీ రేపు ఎప్పుడు అమ్మేశారనుకోండి, అప్పుడు అమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉండి కొనేవాళ్ళు తక్కువ ఉంటే తగ్గుతుంది. సో బంగారం యొక్క రేట్స్ బులియన్ మార్కెట్లో, అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఎవరు కూడా దీన్ని మ్యానిపులేట్ చేయటానికి లేదు. ఓకేనండి. బంగారం కూడా స్టాక్ మార్కెట్ లాగే ఒక్కొక్కసారి -5, -6% కూడా డౌన్ అయిన సందర్భాలు ఉన్నాయి కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా ఒక దేశం నుంచి ఇంకొక దేశం యుద్ధ వాతావరణం నెలకొంది కాబట్టి ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య కావచ్చు, ఇరాన్కి అమెరికాకి మధ్య కావచ్చు, రష్యాకి ఉక్రెయిన్ మధ్య కావచ్చు, లేదంటే అమెరికాకి గ్రీన్లాండ్ విషయంలో యూరోపియన్ యూనియన్ వాళ్ళతో కావచ్చు, యుద్ధ వాతావరణం నెలకొంటుంది. అనిశ్చితున్నప్పుడు ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం తట్టుకోవడానికి బంగారాన్ని సేఫెస్ట్ హెవెన్ కింద ట్రీట్ చేస్తాయి దేశాలు. అలా అక్యుములేట్, దానివల్ల బంగారం రేట్స్ పెరుగుతుంది.
సార్, చాలామంది బిగినర్స్ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ గోల్డ్ అండ్ సిల్వర్కి సంబంధించి మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, ఈటీఎఫ్స్ చాలా వరకు ఉంటాయి. సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎటువంటి వాటిలో పెడితే మనకి బాగుంటుంది అంటారు?
అంతే, ఏం లేదండి. 100 రూపాయలు ఉందనుకోండి, మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్లో పెట్టొద్దు. 100కు 100 అసెట్ అలొకేట్ చేసుకోండి. మీరు ఎంత రిస్క్ తీసుకోగలరో ఫస్ట్ కౌంట్ చేసుకోండి. ఇప్పుడు ఈక్విటీస్ ఉన్నాయి అంటే స్టాక్ మార్కెట్లో కంపెనీస్లో ఓనర్షిప్ రిస్క్ ఉంటుంది. ఇన్హరెంట్ అంటే సహజ స్వభావం ఏంటంటే తగ్గటం పెరగటం. సో ఎంత రిస్క్ తీసుకోగలరు, మీకు ఎప్పుడు డబ్బు అవసరం, ఎంత ఎక్స్పెక్ట్ రేట్ ఆఫ్ రిటర్న్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రిస్క్ ఎంత తీసుకోగలరు. అలాగే మీరు ఎంత పోర్షన్ ఈక్విటీస్లో పెట్టుకోగలరు, ఎంత పోర్షన్ గోల్డ్ అండ్ సిల్వర్ పెట్టుకోగలరు, ఎంత పోర్షన్ ఎమర్జెన్సీ కోసం ఎఫ్డీలో పెట్టుకోగలరు.
దీన్ని బట్టి బుక్ మీద పెన్ పెట్టి జాగ్రత్తగా క్యాల్కులేట్ చేసుకుని ఒక సిస్టమేటిక్ వేలో వెళ్తే ప్రజలు నష్టపోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవచ్చు.
సార్, సోఫార్ 2026 ఎండింగ్కి వచ్చేసరికి మన గోల్డ్ అండ్ సిల్వర్ ఎంతవరకు టచ్ అవ్వచ్చు అంటారు? మీ ప్రెడిక్షన్ ఏంటి? ప్రైస్ ఎంతవరకు వెళ్ళవచ్చు?
Nobody can predict gold and silver rates. ప్యూర్గా అంతర్జాతీయ డిమాండ్ అండ్ సప్లైని బట్టి ఆధారపడి ఉంటుంది. ఫండ్ మేనేజర్స్ చెప్పేది ఏంటంటే, సిల్వర్కి ప్రత్యామ్నాయం ఇండస్ట్రీస్లో కనిపెడితే సిల్వర్ కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు సిల్వర్ ఒకసారి ఇలాగే కరెక్షన్ అయ్యి ఒక 5 సంవత్సరాల వరకు మళ్ళీ రికవరీ కాల. గోల్డ్ మాత్రం వెంటనే రికవర్ అవుతుంది కరెక్షన్ అయినా కానీ. ఎందుకంటే గోల్డ్ అనేది అన్ని దేశాలు ఇన్ఫ్లేషన్ హెడ్జ్గా వాడతాయి. సిల్వర్ ప్యూర్గా ఇండస్ట్రియల్ డిమాండ్ కాబట్టి కరెక్షన్ అయితే చాలా దీర్ఘకాలం తీసుకునే అవకాశం ఉంది మళ్ళీ రికవర్ అవటానికి. So nobody can predict gold and silver rates. ఫిజికల్గా మీకు అవసరమా, వెంటనే కొనుక్కోండి. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోన ఒకటేసారి కాకుండా స్టాగర్డ్ వేలో పెట్టండి. అదే ప్రజలకు మనం ఇచ్చే సందేశం.
సార్, ఇప్పుడు మోస్ట్లీ మనం గోల్డ్ అనేది గల్ఫ్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం చాలా వరకు. ఇప్పుడు మన ఇండియాలో కూడా కొన్ని గోల్డ్ మైన్స్ దొరికాయి. సో త్వరలో మనం కూడా ఎక్స్పోర్ట్ చేసే దేశాల్లో ఒకటిగా ఉంటామని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. వాస్తవాలు ఏంటి? నిజంగా జరుగుద్ది అంటారా?
అండ్ నాకు అంత ఐడియా లేదండి దీని మీద. మనం ఎక్స్పోర్ట్ చేసే స్థితిలో ఉంటామా లేదన్నది ఇది నేను ఖచ్చితంగా మీకు చెప్పలేను నేను.
Okay, thank you so much sir. చాలా మంచి విశ్లేషణ అందించారు. So gold and silver rates గురించి కావచ్చు, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you అండి మణికంఠ గారు.